ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 27వ అధ్యాయం. ఇది రామకథలో సాహసయాత్ర ప్రారంభమైన ఘట్టం. లక్ష్మణుని కోప సందేశం, సుగ్రీవుని పరివర్తన మరియు వానర సైన్య శోధనయాత్రకు ఆరంభం. ప్రస్రవణ పర్వతం మీద వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశం నిండా మేఘాలు, భూమి నిండా నదీ ప్రవాహాలు. కాని రాముని మనసు మాత్రం విరహాగ్నితో మండిపోతోంది. సీత లేకపోవడం, కాలం గడవడం ఆయనకు క్షణం కూడా భరించలేని బాధ. లక్ష్మణుడి వైపు తిరిగి రాముడన్నాడు, సుగ్రీవుడు మాట ఇచ్చాడు, వర్షాలు ముగిశాక శోధన మొదలవుతుందని. ఇప్పుడు కాలం దాటిపోయింది, ఇంకా ఎలాంటి చర్య లేదు. నీవు వెళ్ళి నా కోపాన్ని అతనికి తెలిపిరమ్ము. లక్ష్మణుడు కిష్కింద వైపు బయలుదేరాడు. అతని అడుగులు గర్జనలా వినిపించాయి. అతని కళ్లల్లో రామవేదన, మాటల్లో ధర్మదీక్ష రెండూ కలిసి జ్వాలల్లా ఉవ్వెత్తున ఎగిశాయి. కిష్కింధలో ఉత్సవాలు జరుగుతున్నాయి. వర్షకాలం ముగిసింది. సుగ్రీవుడు రాజ్యసుఖంలో మునిగిపోయాడు. లక్ష్మణుడు నగరద్వారం వద్దకు చేరగానే అక్కడి వానరులు భయంతో వణికిపోయారు. లక్ష్మణుడు రామకోపాన్ని మోసుకువచ్చాడు అని మంత్రివర్గం తార దగ్గరకు పరిగెత్తింది. తార శాంతంగా జ్ఞానవాక్యాలతో వారిని ఆపింది. రాముడు క్షమాత్ముడు. అతడు కోపిస్తే అది దుష్టులకి, ధర్మమార్గం తప్పినవారికి మాత్రమే. సుగ్రీవుడు తప్పుచేశాడు, కాని మార్పుకు సిద్ధంగా ఉన్నాడు అంది. ఆమె స్వయంగా లక్ష్మణుడి వద్దకు వెళ్లి మృదువుగా పలికింది. వర్షకాలం ముగిసింది. సుగ్రీవుడు ధర్మాన్ని విస్మరించలేదు. కేవలం సమయ చాపల్యం జరిగింది. ఇప్పుడు అతను మీ ముందు నమస్కరిస్తాడు. తార మాటలతో లక్ష్మణుని కోపం కరిగిపోయింది. అప్పుడే సుగ్రీవుడు వచ్చి నేలపై పడిపోయాడు. రామా, నేను తప్పు చేశాను. ఇప్పుడు నా ప్రాణం నీ సీతా శోధనకు అంకితం. మరలా ఆలస్యం చెయ్యను అని క్షమాపణ కోరాడు. రాముడు దూరం నుండి అది విని తల వంచి అన్నాడు, నిజమైన మార్పు క్షమాపణలోనే ఉంటుంది. ఇప్పుడు నీ మాటే నా నమ్మకం. తరువాతి రోజు కిష్కింధలో మహాసభ జరిగింది. వానరసేన సమీకరించబడింది. దిక్కులన్నిటి నుండి వానరరాజులు, రిక్షలు, గజగామినులు, వేలాది మంది యోధులు సమకూరారు. హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, గజుడు, గవయుడు ప్రతివాడు రాముని సేవకు సిద్ధమయ్యాడు. ఆ దృశ్యం యుద్ధానికి ముందే యజ్ఞంలా కనిపించింది.
సుగ్రీవుడు సభలో నిలబడి ఆదేశించాడు. దిక్కుల వారీగా శోధనదళాలు బయలుదేరాలి. ఉత్తర దిక్కున సుషేనుడు, తూర్పున వినతాదళం, పడమరలో శరభుడు, దక్షిణ దిశలో హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు దళననాయకులు. అదే లంకాదిక్కు యాత్రకు పునాది. రాముడు హనుమంతుని వైపు చూసి చిరునవ్వుతో అన్నాడు, ఈ శోధనలో విజయం నీ చేతి వల్లనే సాధ్యమవుతుంది. హనుమంతుడు చేతులు జోడించి నమస్కరించాడు. అతని కళ్లల్లో రామనామంతో నిండిన దీప్తి. దళాలు బయలుదేరాయి. ఋష్యమూక పర్వతాల్ని దాటి అరణ్యాలు, గుహలు, సముద్రతీరాలు, ప్రతి మూలలో శోధన ప్రారంభమైంది. రాముడు వారిని ఆశీర్వదిస్తూ అన్నాడు, ధర్మం మీ మార్గదర్శి, సీతామాత మీ లక్ష్యం. ప్రస్రవణ పర్వతం మీద రాముడు దక్షిణ దిక్కువైపు చూసి మౌనంగా నిలబడ్డాడు. వానర సైన్యం గర్జనల మధ్య లంకవైపు ప్రయాణం మొదలైంది. అది ఇక సీతా శోధనయాత్ర కాదు, ధర్మసిద్ధియాత్ర. ఈ అధ్యాయం సారం. 1. కోపం సజ్ఞానంగా ఉపయోగిస్తే అది శక్తి అవుతుంది, లక్ష్మణుడు చూపిన విధంగా. 2. క్షమాపణలోని వినయం మనిషిని తిరిగి ఉన్నత స్థానంలో నిలబెడుతుంది, సుగ్రీవుడు నిరూపించాడు. 3. సంస్థాగత శక్తి స్పష్టమైన విభజన, సమయపాలన, బాధ్యతాభావంతో పెరుగుతుంది. 4. రాముని విశ్వాసం, హనుమంతుని బలం, నిబద్ధత ధర్మానికి మూలం. మిన్నా ఇది విష్ణుపురాణం 27వ అధ్యాయం లక్ష్మణుని కోప సందేశం నుండి వానర సైన్య శోధనయాత్ర ప్రారంభం వరకు. తరువాతి భాగంలో మనం స్వయం ప్రభాగుహ వృత్తాంతం, సంపాతి దర్శనం, లంకా దిక్సూచన మరియు హనుమద్గరుడయానం పీఠిక గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.